హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందాం. ఒక 5 ఎగ్స్ తీసుకుందాం. ఒక 4 బ్రెడ్ స్లైసులు తీసుకొని ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఎగ్స్ అన్ని ఇందులో కొట్టి వేసుకుందాం. ఎందుకు ఆయిల్ తీసుకున్నా అంటే కింద ఏం అతుక్కోకుండా ఈవెన్గా రావడం కోసం నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెము పాలైనా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను పాలేం తీసుకోలేదు. ఇప్పుడు మొత్తం ఇలా బీట్ చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ స్మూత్గా వస్తుంది. దీంట్లోకి కారము, ఉప్పు, పసుపు, కొంచెం ధనియాల పొడి తీసుకొని బీట్ చేసుకుందాం. ఇలా ఉండలు లేకుండా చూసుకోవాలి. ఉప్పు కారం కూడా కొంచెం తీసుకొని చెక్ చేసుకోవాలి. నేను దోశ ప్యాన్ తీసుకొని దాని మీద నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ తీసుకొని ఈ బ్రెడ్ స్లైస్ని రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆమ్లెట్ తొందరగా కుక్ అవుద్ది. బ్రెడ్ స్లైస్ కుక్ అవ్వవు కనుక ఇలా రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఆమ్లెట్ వేసుకోవడానికి కొంచెం ఆయిల్ తీసుకున్నాను దోశ ప్యాన్ మీద. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ని ఈ ఎగ్గులోకి మొత్తం డిప్ చేసి బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసుకుందాం. పైన కూడా కొంచెము ఎగ్ వేసుకోవాలి. ఇవన్నీ మనము ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ సన్నగా తరిగినాం కనుక అవి కూడా మంచిగా కుక్ అవుతాయి. ఇలా అన్నీ కూడా చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్స్లోకి తీసుకొని సాస్తో కానీ నార్మల్గా తిన్నా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.